హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ పాలిటీలో మనకి ఇంపార్టెంట్ bits అనేటువంటి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఇంతకుముందు జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీకి సంబంధించినటువంటి bits కూడా మన యొక్క ఛానల్లో మనం డిస్కస్ చేస్తున్నాము. ఇటువంటి bits డిస్కస్ చేసి మనం ఆన్సర్ పెట్టడం వల్ల మనకు ఒకసారి రివిజన్ కూడా అవుతుంది. ఇవన్నీ కూడా ఒక బిట్టు దాదాపుగా ఒక టెన్ బిట్స్తో సమానం, గమనించండి. ఓకే, చూద్దాం. ఆదేశిక సూత్రాలు ఏ దేశం నుంచి గ్రహించబడ్డవి? ఇక్కడ చూడండి, మరి ఒకసారి గెస్ చేయండి ఆన్సరు. ఆదేశిక సూత్రాలు అనేటువంటివి మనకు చూడండి ఐర్లాండ్ నుంచి గ్రహించాయి. రాష్ట్రపతి అత్యవసర అధికారాలు అనేటువంటిది మనకు ఎక్కడి నుంచి వచ్చాయి అనేటువంటిది కనుక గమనించినట్లయితే జర్మనీ నుంచి కూడా రావడం జరిగింది. కేంద్ర రాష్ట్ర సంబంధాలు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం, రాజ్యాంగ సవరణ విధానం వచ్చేసి దక్షిణాఫ్రికా. దీనికి ఆన్సర్ వచ్చేసి ఇదన్నమాట. ఓకే, బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆదేశిక సూత్రాలు వచ్చేసి ఐర్లాండ్, రాష్ట్రపతి అత్యవసర అధికారాలు వచ్చేసి జర్మనీ, కేంద్ర రాష్ట్ర సంబంధాలు వచ్చేసి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, రాజ్యాంగ సవరణ విధానం వచ్చేసి దక్షిణాఫ్రికా. అత్యవసర అధికారాలు అనగానే జర్మనీ, రాజ్యాంగ సవరణ అనగానే మనకు దక్షిణాఫ్రికా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇక్కడ బిట్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఒకసారి ఆన్సర్ గెస్ చేయండి. ఈలోపు నేను కూడా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, అశోక్ మెహతా మరి సంవత్సరాలు అడిగారు, ఖచ్చితంగా ఇవి అడుగుతుంటారు అన్నమాట. బలవంతరాయ్ మూడంచెలు, అశోక్ మెహతా వచ్చేసి రెండంచెలు. ఓకే, అశోక్ మెహతా అనగానే మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫస్ట్ యొక్క పంచాయతీలకు సంబంధించినటువంటిది బలవంతరాయ్ మెహతా పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఏడు. సంతానం కమిటీ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై మూడు, జీవీకే రావు కమిటీ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఓకే, అంటే దీనికి answer one two three four, one two three four ఎక్కడ ఉందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఓకేనా, చూడండి చూడండి ఇది మూడు ఆన్సర్ దీనికి. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఈజీ బిట్ అనమాట ఇది. షెడ్యూల్స్ మనకి పన్నెండు షెడ్యూల్ కూడా మనం చూసుకోవాల్సి ఉన్నటువంటి సందర్భం ఉంది. ఫస్ట్ మూడవ షెడ్యూల్ అన్నాడు, రెండో షెడ్యూల్, ఏడో షెడ్యూల్, పన్నెండవ షెడ్యూల్. ఇక్కడ ఉన్నటువంటి వాటి ఆర్డర్లో కానీ మనం గమనించినట్లయితే రెండవ షెడ్యూల్ కానీ గమనించినట్లయితే చూడండి, మూడవ షెడ్యూల్ వచ్చేసి ప్రమాణ స్వీకారం, రెండో షెడ్యూల్ వచ్చేసి జీతభత్యాలు, ఏడవ షెడ్యూల్ అనగానే కేంద్ర రాష్ట్ర మధ్య అధికార విభజన, పన్నెండవ షెడ్యూల్ అనగానే నగర పాలక సంస్థలు లేదా మున్సిపాలిటీలు, అదే పదకొండవ షెడ్యూల్ అయితే పంచాయతీలకు సంబంధించి అనమాట. ఓకే, దీనికి ఆన్సర్ వచ్చేసి రెండు.
నేను చెప్పే లోపల మీరు ఒకసారి ఆన్సర్ గెస్ చేసుకోండి, కొంచెం ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి. రాజ్యాంగ ముసాయిదా కమిటీ, ఇది అందరికీ తెలిసినటువంటిదే. సైజు తగ్గిద్దాం కొంచెం. రాజ్యాంగ ముసాయిదా కమిటీ వచ్చేసి అంబేద్కర్. ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ వచ్చేసి జేబీ కృపలాని. మామూలుగా ప్రాథమిక హక్కులు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ వస్తుంది, ఉప కమిటీ అంటే కృపలాని వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. జాతీయ పతాక తాత్కాలిక కమిటీ వచ్చేసి బాబు రాజేంద్ర ప్రసాద్. రాజ్యాంగ విధాన కమిటీ, రాష్ట్ర రాజ్యాంగ విధాన కమిటీ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్. దీనికి ఆన్సర్ కూడా మనం ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. అన్నీ కూడా వాటికి ఎదురుగానే ఉన్నాయి కాబట్టి వన్ టూ త్రీ ఫోర్ అంటే ఆన్సర్ వచ్చేసి రెండు దీనికి ఆన్సర్. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బిట్టు చూడండి, బాగా చదవాలి ఇది. ఫ్యారిడన్ అంటే ఉరిశిక్షను రద్దు చేసి క్షమాభిక్షను ప్రసాదించడం అన్నమాట. ఇది రాష్ట్రపతి చేత జరుగుతుంది. ఏ ఆర్టికల్ అంటే డెబ్బై రెండవ ఆర్టికల్. ఉరిశిక్షను రద్దు చేయటం అనేటువంటిది కానీ, లేదంటే శిక్షను తగ్గించడం కానీ, లేదంటే శిక్షను మార్పు చేయటం కానీ, వాయిదా వేయటం, ఇట్లాంటివన్నీ కూడా రాష్ట్రపతి పరిధిలో ఉంటాయన్నమాట. డెబ్బై రెండు ఆర్టికల్ రాష్ట్రపతి ఫ్యారిడాన్ అంటే ఉరి శిక్షను రద్దు చేసి క్షమాభిక్ష ప్రసాదించడం, దాన్ని జీవిత ఖైదీగా కూడా మార్చవచ్చు అన్నమాట. కమ్యూటేషన్ అంటే మనకు పెద్ద శిక్షను చిన్న శిక్షగా మార్చడం. ఇటీవల కాలంలో రాజీవ్ గాంధీని చంపినటువంటి వారికి ఉరి శిక్ష రద్దు చేసి ఈ యొక్క శిక్షను కూడా మార్చడం జరిగింది. రెమిషన్ శిక్ష కాలాన్ని తగ్గించడం. రెమిషన్ అంటే శిక్ష కాలాన్ని తగ్గించడం. దీనికి రెమిషన్కి ఆపోజిట్ రెస్పిటీ. రెస్పిటీ అంటే శిక్షలో మార్పు ఉంటుంది కానీ శిక్ష కాలం అయితే మారదన్నమాట. చూడండి, రెమిషన్ అయితే శిక్ష కాలం అనేటువంటి తగ్గిస్తారు, శిక్ష స్వభావం మారదు. రెసిపిటీ అయితే శిక్ష కాలంలో మార్పు ఉండదు కానీ ఆ యొక్క శిక్ష రకంలో మార్పు ఉంటుందన్నమాట. రెమిషన్కి రెసిపిటీకి ఆపోజిట్గా ఉంటుంది. రెమిషన్ వచ్చేసి శిక్ష కాలం తగ్గిస్తుంది, రెసిపిటీ వచ్చేసి శిక్షలో మార్పు చేస్తుంది. రెస్ప్రీవ్ ప్రత్యేక పరిస్థితుల్లో ముద్దాయికి శిక్షను అమలు కాకుండా వాయిదా వేయటం అన్నమాట. మరి మొన్న బిల్కిన్ బానో కేసులో ఖైదీలకి మరి ప్రవర్తనలో మార్పు ద్వారా వదిలివేయటం జరిగింది. అది ఏ రకమో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భారత రాజ్యాంగం అర్ధ సమాఖ్య అన్నది ఎవరు? భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్య అన్నది ఎవరు? భారత రాజ్యాంగం న్యాయవాదుల స్వర్గం అన్నది ఎవరు? రాజ్యాంగాన్ని ఐరావతం అన్నది ఎవరు? రాజ్యాంగ పీఠికను రాజ్యాంగానికి కీ నోట్ అని వర్ణించింది ఎవరు? గెస్ చేయండి, నేను ఆన్సర్ చెప్తాను. ఓకే, మీరే ఆన్సర్ ముందు కామెంట్లో పెట్టినా కూడా ఓకే, లేదంటే మీరు ఒక నోట్బుక్ తీసుకొని చేసినా కూడా ఓకే. ఓకే, చూడండి ఆన్సరు అర్ధ సమాఖ్య అన్నది వచ్చేసి అర్ధ సమాఖ్య అన్నది కేసీ వేర్, న్యాయవాదుల స్వర్గం అన్నది ఐవర్ జెన్నింగ్స్, ఐరావతం అన్నది కామత్, రాజ్యాంగ పీఠిక రాజ్యాంగానికి కీ నోటు అని వర్ణించింది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది అడిగాడు చాలాసార్లు, ఎర్నెస్ట్ బార్కర్. దీనికి ఆన్సర్ వచ్చేసి నాలుగు. ఇక్కడ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకే, స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, మీకు ఇవి ఉపయోగపడతాయి. ఓకే, జెర్రీ మాండరింగ్ అంటే ఏమిటి? గెస్ చేయండి. రాజకీయ ప్రయోజనం కోసం నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించడం. ఫ్రెండ్స్, రాజకీయ ప్రయోజనాల కోసం జెర్రీ మాండరింగ్ ఇదంటే అడిగాడు అనమాట. ఇవన్నీ కూడా అడిగినటువంటి క్వశ్చన్సే. Civils, A P P S C, T S P S C, group four, ఇలా డిఎస్సి, ఆర్ఆర్బి, ఆర్ఆర్సి వీటిలో అడిగినటువంటి బిట్లు అన్నమాట. ఇవన్నీ కూడా మ్యాచింగ్స్ని నేను మీకు ఇంక్లూడ్ చేసి ఇవ్వటం జరిగింది. ఓకే, రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా నియోజకవర్గాల పునర్విభజన అయితే కూడా జరగదు. అప్పటి వరకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారమే మనకు ఏదైనా కూడా క్రైటీరియాగా తీసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానం అనేటువంటిది, ఉమ్మడి జాబితా అనేటువంటిది, అవశిష్ట అధికారాలు అనేటువంటిది, సమన్యాయపాలన అనేటువంటిది. చూడండి, రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం అంటే అమెరికా నుంచి తీసుకున్నారు తొలగించేటువంటిది. ఉమ్మడి జాబితా అంటే ఆస్ట్రేలియా, అవశిష్ట అధికారాలు అంటే కెనడా, సమన్యాయ పాలన అంటే బ్రిటన్. ఓకే, తొలి ఎన్నికల కమిషన్, ఇది కూడా మీరు గుర్తుపెట్టవచ్చు. తొలి ఎన్నికల కమిషన్ వచ్చేసి సుకుమార్ సేన్. తొలి ఆర్థిక సంఘం చైర్మన్ వచ్చేసి నియోగి. తొలి అటార్నీ జనరల్ వచ్చేసి ఎంసి సెతల్వాడ్. తొలి కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వచ్చేసి నరసింహారావు. ఇవి అడిగాడు. ఇది తొలి ఎన్నికల కమిషన్ చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్. ఓకేనా?
కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ని గురించి తెలియజేసే ఆర్టికల్ ఏదని కూడా చాలాసార్లు అడిగాడు, నూట నలభై ఎనిమిది. ఇక మనకు ఎన్నికల కమిషనర్ అనగానే మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు తెలుపుతారు. ఆర్థిక సంఘం అంటే మనకు రెండు వందల ఎనభై. ఓకేనా. అదే రాష్ట్ర ఆర్థిక సంఘం అంటే రెండు వందల నలభై మూడు ఐ తెలుపుతుందన్నమాట. కాగ్ గురించి మనం చెప్తాం ఉన్నాం. అటార్నీ జనరల్ అంటే సెవెంటీ సిక్స్ అనమాట. ప్రవేశిక భారత రాజ్యాంగ సారాంశం తెలుపుతుంది. Yes, right. ప్రవేశికను ఇప్పటి వరకు ఒకేసారి సవరించారు, ఇది కూడా రైట్. గుర్తుపెట్టుకోండి, ఇది అడిగాడు. ప్రవేశికను ఎన్నిసార్లు సవరించారని లాస్ట్ టైం గ్రూప్ వన్లో అడిగాడు. ఒక్కసారి మాత్రమే సవరించడం జరిగింది. అది కూడా ఎప్పుడంటే మనకు నలభై రాజ్య నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా కొన్ని పదాలను కూడా చేర్చడం జరిగిందనమాట. రాజ్యసభని పదవీ కాలం వచ్చేసి ఎన్ని సంవత్సరాలు అంటే ఆరు సంవత్సరాలు. లోక్సభ సభ్యుని పదవీ కాలం ఐదు సంవత్సరాలు. రాజ్యసభ కాల పరిమితి అంటే దానికి నిర్ధారించలేదు అన్నమాట. అది ఇంత ఇంత సమయం ఉండదు, అది అసలు రద్దే కాదన్నమాట. ఓకేనా. ఇక్కడ కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క పదవీ కాలం ఎంతంటే అరవై రెండు సంవత్సరాలు. అదే సుప్రీంకోర్టు అయితే అరవై ఐదు సంవత్సరాలు. జాతీయ అత్యవసర పరిస్థితి మీరు ముందే గెస్ చేయండి ఫ్రెండ్స్. జాతీయ అత్యవసర పరిస్థితి అనేటువంటిది మూడు వందల యాభై రెండు. రాష్ట్రపతి పాలన అంటే మూడు వందల యాభై ఆరు. ఆర్థిక అత్యవసర పరిస్థితి అంటే మూడు వందల అరవై. ఓకేనా. దీనికి ఆన్సర్ వచ్చేసి మీకు ఆల్రెడీ తెలిసిపోయింది, చూసుకోవచ్చు. కేశవానంద భారతి, కేశవానంద భారతి గురించి లేని బిట్టే ఉండదండి. ఎక్కడ ఏ బిట్టు అడిగినా ఏ ఎగ్జామ్లో కూడా అది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇటీవల కాలంలో కేశవానంద భారతికి సంబంధించి కూడా ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సుప్రీంకోర్టు ఈ యొక్క కేశవానంద భారతి కేసుని ముప్పై సంవత్సరాలైన సందర్భంగా పది భాషల్లో తెలుగు, తమిళం, కన్నడ ఇలా అన్ని భాషల్లో కూడా వెబ్సైట్లో పెట్టడం కూడా జరిగిందన్నమాట. సుప్రీంకోర్టు చొరవ తీసుకుని. కేశవానంద భారతి దేనికి సంబంధించిందంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం. కేశవానంద భారతీయ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు. ఓకే, గోలక్నాథ్ కేసు ప్రాథమిక హక్కులను మార్చకూడదని చెప్తుందన్నమాట. బ్యాంకుల జాతీయకరణ అనేటువంటిది నష్టపరిహారం మార్కెట్ విలువకు చెల్లించాలి అనేది. ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ అనేటువంటిది పార్లమెంటు సార్మ సార్వభౌమ అధికారం గురించి తెలియజేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగు ఇరవై ఐదు రాజ్యాంగ సవరణలు కూడా ఇందిరాగాంధీ హయాంలో కూడా తీసుకురావటం జరిగిందన్నమాట. ఓకేనా.
ప్రారంభంలో ఏడు ప్రాథమిక హక్కులు గలవు. నలభై నాలుగు రాజ్యాంగ సవరణ ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించి ఆరు ప్రాథమిక హక్కులుగా రావడం జరిగింది. ఇది మరి ఆస్తి హక్కును మూడు వందల మూడు వందల ఏలో పెట్టడం జరిగింది అన్నమాట, వ్యక్తిగత హక్కుగా కూడా. ఇది ఈజీ. అంటరానితనం పదిహేడు అన్టచబిలిటీ, పదహారు పదిహేను వచ్చేసి ప్రభుత్వం ఐదు రకాల వివక్షతలను నిషేధిస్తుంది. అదే ఆర్టికల్ పంతొమ్మిది కనుక గమనించినట్లయితే ఆరు రకాల హక్కులను కూడా కల్పిస్తుంది అన్నమాట. భావ ప్రకటన స్వేచ్ఛ, సంచార స్వేచ్ఛ, స్థిర నివాసం ఏర్పరచుకునేటువంటి స్వేచ్ఛ, ఇటువంటివన్నీ కూడా, మతాన్ని ఎంపిక చేసుకునేటువంటి స్వేచ్ఛ, ఇవన్నీ కూడా ఉంటాయి. పద్నాలుగు వచ్చేసి చట్టం ముందు అందరూ సమానమే. పదహారు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు. ఓకే, ఇది చూడండి, ఇది కూడా వీటి మీద ఒక బిట్ ఖచ్చితంగా వస్తుందన్నమాట. Certiorari, habeas corpus, mandamus, quo warranto, prohibition. Okay, చూడండి మరి గెస్ చేయండి. Certiorari, to have the body. Okay, guess చేయండి. Certiorari, habeas corpus. Habeas corpus అంటే to have the body. Certiorari అంటే టు బి సర్టిఫైడ్. మాండమస్ అంటే we command. కోవారెంట్ అంటే బై what warrant. Prohibition అంటే టు ఫోర్బిడ్. దీనికి ఆన్సర్ ఒకటోది. ఇది కూడా చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి మనకు. కాన్క్లేవ్ అంటే ఏమిటి? ఇది అడిగాడు లాస్ట్ టైం కూడా. కాన్క్లేవ్ అంటే ముఖ్యమైన నాయకులు రహస్యంగా జరుపు ఓటింగ్ అన్నమాట, మీటింగ్ అన్నమాట. మీటింగ్, ముఖ్యమైన నాయకులు రహస్యంగా జరిపే మీటింగ్ని కాన్క్లేవ్ అంటారు అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఆర్టికల్స్ ఇచ్చాడు, వీటిని ఒకసారి జతపరచండి. ముప్పై తొమ్మిది ఏ, ముప్పై తొమ్మిది ఏ, నలభై, నలభై రెండు, నలభై నాలుగు. నలభై నాలుగు రీసెంట్గా ఏ రాష్ట్రము మరి అమలు చేస్తుంది? ఆల్రెడీ గోవా మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక గోవాలో మాత్రమే ఈ యొక్క యూనియన్ కామన్ సర్వీస్ రూల్స్ అమలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో రీసెంట్గా మనకు ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ కూడా ఈ యొక్క అమలు చేస్తుంది ఈ యొక్క ఫార్టీ ఫోర్ ఆర్టికల్ని. రెండో రాష్ట్రం అన్నమాట అది. ఉమ్మడి పౌర స్మృతి లేదా యూనియన్ నలభై రెండు ఇక్కడ ముప్పై తొమ్మిది ఏ ఉచిత న్యాయ సహాయం అన్నమాట. నలభై అనేటువంటిది గ్రామ పంచాయతీలు. ఇక నలభై నాలుగు ఇది, నలభై రెండు వచ్చేసి ప్రసూతి సౌకర్యాలు అన్నమాట. ఓకే, దీనికి ఆన్సర్ మనం గమనించినట్లయితే ఏ వచ్చేసి రెండు, బి వచ్చేసి మూడు, సి వచ్చేసి ఒకటి, ప్రసూతి సౌకర్యాలు మహిళలకు అన్నమాట. నలభై నాలుగు ఇది, దీనికి ఆన్సరు నాలుగు. ఈ ముప్పై తొమ్మిది గురించి చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్. ఓకే, పంతొమ్మిది చూడండి. పర్యావరణం నలభై రెండవ రాజ్యాంగ సవరణ డెబ్బై ఆరు ద్వారా ఆదేశ సూత్రాలను చేర్చిన కొత్త అంశాలను ఒకసారి చూడమన్నాడు. ఓకే, గెస్ చేయండి. పంతొమ్మిదో బిట్టు పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణుల సంరక్షణ, పారిశ్రామిక యాజమాన్యంలో కార్మిక భాగస్వామ్యం. చూడండి, పర్యావరణ పరిరక్షణ నలభై ఎనిమిది ఏ, పారిశ్రామిక యాజమాన్యంలో కార్మిక భాగస్వామ్యం ముప్పై తొమ్మిది బి. ఓకేనా, వీటిల్లో ఈ రెండు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేసినటువంటి ఆ రెండు మాత్రమే అన్నమాట. ప్రాథమిక విధులను ఏ కమిటీ సూచన మేరకు చేర్చారు? Very very important, Swarna Singh committee. స్టేట్మెంట్లో సరైనది గుర్తించమన్నాడు. ప్రాథమిక విధులు నైతిక విధులు, ప్రాథమిక విధులు రష్యా నుండి స్వీకరించారు, ప్రాథమిక విధులు నాలుగు ఏ భాగంలో కలవు, ప్రాథమిక విధులు నలభై రెండవ రాజ్యాంగ సవరణ డెబ్బై ఆరు ద్వారా చేర్చారు, ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ కలదు. వీటిల్లో మరి ఏది రైట్ అనేది గెస్ చేయండి. పైవన్నీ కూడా సరైనటువంటివి అన్నమాట. ఓకేనా, నైతిక విధులు రష్యా నుంచి సేకరించారు, నాలుగు ఏలో ఉన్నాయి, నలభై రెండు రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు, స్వర్ణసింగ్ కమిటీ సూచన మేరకు కూడా చేర్చడం జరిగింది. ఓకే, భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలను పొందుపరచడానికి భారత రాజ్యాంగ నిర్మాతలు క్రింది ఏ ప్రకటనల దృష్టిలో ఉంచుకుని రూపొందించారు? ఆదేశిక సూత్రాలు అన్నారు ఇక్కడ. ఇరవై రెండు వచ్చేసి ముప్పై ఒకటి నాటి భారత జాతీయ కాంగ్రెస్ కరాచీ తీర్మానం, ప్రపంచ మానవ హక్కుల ప్రకటన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, గాంధీజీ బోధనలు, సామ్యవాద సూత్రాలు అన్నీ కూడా పైవన్నీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
వీడియో బాగాలేకపోతే అన్లైక్ కూడా చేసుకోవచ్చు, బాగుంటే లైక్ చేయండి. ఓకే, ఇక్కడ నక్షత్ర గుర్తు లేని ప్రశ్నలు, నక్షత్ర గుర్తు గల ప్రశ్న, స్వల్పకాలిక వ్యవధి ప్రశ్న, కోరం ఇవన్నీ కూడా ఇచ్చున్నాడు. మీకు ఒక్కటి తెలిసినా కూడా ఎలిమినేట్ మెథడ్ ద్వారా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కోరం అనేది జనరల్గా మీ అందరికీ తెలిసిందే కదా, వన్ బై టెన్. ఇక చూడండి డి మూడు ఎక్కడ ఉందో చూసుకోండి, ఒక్కటే ఉంది మనకి ఇక్కడ, మూడోదే ఉంది కాబట్టి ఇంకా ఆన్సర్ అదేనమాట. అంటే నక్షత్ర గుర్తు లేని ప్రశ్నలు లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చేటువంటివి, నక్షత్ర గుర్తు కలిగినటువంటివి మౌఖికంగా. ఇక్కడ చూడండి, నక్షత్ర గుర్తు లేనప్పుడు లిఖితంగా రాయాలన్నమాట. ఏదన్నా గుర్తు ఉండాలంటే రాయాలి, గుర్తు లేదు కాబట్టి రాయాలి. ఇక్కడ నక్షత్ర గుర్తుంది కాబట్టి మౌఖికంగా చెప్పినా కూడా సరిపోతుంది. స్వల్పకాలిక వ్యవధి ప్రశ్న అంటే ప్రజాస్వామ్య ప్రాధాన్యత కలిగినది అన్నమాట. దీనికి ఆన్సర్ వచ్చేసి చూడండి కోరం, ఈ రెండు కింద మారినాయి. ఓకే, ఇది ఓకే. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రాథమిక విధులను భారత రాజ్యాంగంలో చేర్చారు? ఇందాక మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా స్వర్ణజిత్ సేన్ కమిటీ సూచనల మేరకు అన్నమాట. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇరవై ఐదు సంఘటిత నిధి, ద్రవ్య బిల్లు, బడ్జెట్, అగంతక నిధి. వీటిలో మనకు ఒక్కటి తెలిసిన అన్నీ పెట్టేయచ్చు. చూడండి ఈజీగా పెట్టేటువంటి చూడండి, ముందు మనకి బడ్జెట్ తెలుసు కదా, బడ్జెట్ ఎంతో మనకు తెలిసేసింది, లేదంటే సంఘటిత నిధి తెలుసు, ద్రవ్య బిల్లు తెలుసు, అన్నీ తెలిసినటువంటివి. బడ్జెట్ అనగానే మనకి ఏది గుర్తొస్తుంది? బడ్జెట్ అనగానే మనకు గుర్తు వచ్చేటువంటి ఆర్టికల్ వచ్చేసి నూట పన్నెండు కదా. ద్రవ్య బిల్లు అనగానే నూట పది కదా. సంఘటిత నిధి అనగానే రెండు వందల అరవై ఆరు, అగంతక నిధి అనగానే రెండు వందల అరవై ఏడు. ఇప్పుడు చెప్పండి ఆన్సర్ వచ్చేసి మనకు ఇరవై ఐదు కానీ గమనించినట్లయితే మీరే కొంచెం ఫార్వర్డ్గా చేసుకోవాలి. సంఘటిత నిధి రెండు వందల అరవై ఆరు అన్నమాట. ఇది మామూలుగా పార్లమెంటు ఆ యొక్క ఒక ఏదైనా థీమ్ ద్వారా ఖర్చు పెడతాయన్నమాట. ఆగంతక నిధిలో ముందే ఖర్చు పెట్టి తర్వాత పర్మిషన్ తీసుకుంటాయి. ద్రవ్య బిల్లు నూట పది, బడ్జెట్ నూట పన్నెండు. బడ్జెట్ అనే పదం ఎక్కడా కూడా వాడలేదు, మరి దీన్ని వార్షిక నివేదిక రూపంలో కూడా మనం వాడుతుంటాం. ఈ క్రింది ఏ అంశాల ఆధారితంగా ప్రాథమిక విధులు ఎంతో ప్రాముఖ్యమైనవిగా పరిగణించవచ్చు? చూడండి మంచి బిట్ ఇక్కడ.
ఇరవై ఆరో బిట్ చూడండి. ఇలాంటి బిట్లు వచ్చినప్పుడు కొంచెం ఈజీగా ఉన్నట్టే ఉంటాయి కానీ కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాయి అన్నమాట. రాజ్యాంగ ఆశయాలు, రాజ్యాంగ చట్టము, ప్రభుత్వ వ్యవస్థలను గౌరవించడం అనే అంశాలకు సంబంధించినవిగా భారత పౌరులు భావించాలి. ఎస్. జాతి వ్యతిరేకము మరియు సంఘ వ్యతిరేక చర్యలు విరుద్ధమైనవి. ఎస్. రాజ్యాంగ ఔన్నత్యాన్ని, చట్టబద్ధతను నిర్ధారించడానికి న్యాయస్థానాలను ప్రాథమిక విధులు దోహదపడతాయి. ఎస్. పైవన్నీ కూడా ఆన్సర్ దీనికి. ఓకే, లాస్ట్ బిట్ అమ్మ. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మీకు అందించడానికి మీ సబ్స్క్రిప్షన్ దోహదపడుతుంది. ఒకసారి చదివిన తర్వాత రివిజన్కి ఇవన్నీ కూడా గతంలో వచ్చినటువంటి బిట్స్. నాలుగు లోక్సభ, మూడవ లోక్సభ, మొదటి లోక్సభ, రెండవ లోక్సభ అన్నాడు. ఇక్కడ స్పీకర్లు ఇచ్చాడు. మనకి ఒక్కటి తెలిస్తే అన్నీ గుర్తుపెట్టేదానికి కొన్ని బిట్లు ఉంటాయి అన్నమాట. ఒకటి లేదా రెండు తెలిస్తే చాలు. మనకి మొదటి లోక్సభ స్పీకర్ ఎవరో తెలుసు, అందరికీ తెలుసు. ఎవరు మొదటి లోక్సభ? మొదటి లోక్సభ జీవి మౌలాంకర్, మౌలాంకర్ కదా. ఓకే, రెండోది వచ్చేసి రెండోది అనంతగా అనంత శయనం అయ్యంగార్. ఇప్పుడు సి మూడు ఏది ఉంది చూడండి. ఓకే, రెండు ఉన్నాయి, మూడు నాలుగు ఉంది. కాబట్టి రెండోది చూసుకోండి. రెండోది నాలుగు ఏది ఉంది చూడండి, బి నాలుగు. ఓకే, మూడోది ఉంది ఆన్సర్, అంతే కదా. ఇరవై ఏడు నాలుగు ఏ వచ్చేసి అంటే ఇక్కడ గమనించండి, నాలుగు లోక్సభ నీలం సంజీవ్ రెడ్డి కరెక్టే, మూడవ లోక్సభ హుకం సింగ్, రెండవ లోక్సభ అనంతం శయనం అయ్యంగార్, లో మొదటి లోక్సభ జీవి మౌలాంకర్. ఈ నీలం సంజీవ్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇతను లోక్సభ స్పీకర్ అయ్యి ఉపరాష్ట్ర రాష్ట్రపతికి ఎంపికైనటువంటి ఆ తెలుగు వ్యక్తి అని ఒకసారి అడిగాడు, నీలం సంజీవ్ రెడ్డి అని అనమాట. ఓకేనా? ఈ రెండు మొదటి లోక్సభ స్పీకర్ జీవి మౌలాంకర్ చాలాసార్లు అడిగాడు, రెండవ లోక్సభ స్పీకర్ కూడా అనంత శయనం అయ్యంగారు అది కూడా అడిగాడు. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి, మూడు హోకం సింగ్, నాలుగు ఇతను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన channel. Thank you. History, polity, geography, science and technology ఇటువంటి బిట్లు నాకు తీరిక సమయాల్లో ఇటువంటి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. Please subscribe our channel. All the best. Have a good day.